హాయ్ అండి, నమస్తే. Welcome to Vitta collections. So ఈరోజు నేను మీకు మీషో గురించి పూర్తి డీటెయిల్స్ అనేది చెప్పబోతున్నాను అనమాట ఈ వీడియోలో. సో ఫుల్ చూసేయండి, అప్పుడే మీకు ఒక క్లారిటీ అనేది వచ్చేస్తుంది. Meeshoలో బిజినెస్ చేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళ గురించి అనమాట. ఎన్ని స్ట్రగుల్స్ ఉంటాయి, అసలు బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చా లేదా, ఏంటి లోపల పాజిటివ్స్ నెగిటివ్స్ ఏముంటాయి అనేది నేను నా ఫుల్ ఎక్స్పీరియన్స్తో మీకు ఈ వీడియో అనేది షేర్ చేసుకోబోతున్నాను. సో మీరు ఫుల్ చూస్తే కానీ మీకు ఒక క్లారిటీ అనేది రాదనమాట. సో అందరిలాగే నేను కూడా ఇన్స్టాగ్రామ్లో ఇట్లాగా శారీస్ అనేది బిజినెస్ అనేది స్టార్ట్ చేశాను. బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత నేను కొంతమంది Meeshoలో కూడా ఇలాగ సేల్ చేయొచ్చు అని ఐడియాస్తో నేను సరే మనం కూడా ఎందుకు స్టార్ట్ చేయకూడదు అని చెప్పి నేను Meeshoలో కూడా అకౌంట్ క్రియేట్ చేసుకున్నాను. Meeshoలో 2 టైప్స్ అకౌంట్స్ ఉంటాయన్నమాట. సో వచ్చేసి GSTIN నెంబర్తో ఒకటి, లేదా GSTIN number లేకుండా కూడా మనం అకౌంట్ అనేది క్రియేట్ చేయొచ్చు. డిఫరెన్స్ ఏంటి అంటే GSTIN number ఉంటే కనుక మనం ఇండియా మొత్తం మన ప్రోడక్ట్ అనేది సేల్ చేయొచ్చు అనమాట. GSTIN number లేకపోతే కనుక మనం ఓన్లీ ఏ స్టేట్ అయితే ఉంటామో తెలంగాణ, ఆంధ్ర ఇలాగనమాట. సో ఎక్కడైతే ఉంటామో ఏ స్టేట్లో ఆ స్టేట్ వరకు మన ప్రోడక్ట్ అనేది మనం సేల్ చేసేసుకోవచ్చు. సో నేనైతే GSTIN number first తీసుకోలేదనమాట. So GSTIN number లేకుండా నేను అకౌంట్ అనేది క్రియేట్ చేసుకున్నాను. GSTIN నెంబర్తో చేయాలా లేదా అన్నది మీరు డెసిషన్ తీసుకుంటారు కదా, మనం ఇండియా మొత్తం ప్రొడక్ట్స్ అలాగా. సో అదొక హాఫ్ అన్ అవర్ ప్రాసెస్ అనమాట అకౌంట్ క్రియేట్ చేసుకోవడం. GSTIN number లేకుండా కూడా మనం బిజినెస్ అనేది స్టార్ట్ చేసేయచ్చు ఈ Meeshoలో. సో 2 టైప్స్ ఉంటాయన్నమాట. సో మీకు ఇప్పటికే క్లారిటీ వచ్చేసింది. ఆ అకౌంట్ క్రియేట్ చేయడం ఎలా ఏంటి అనేది ఫుల్ వీడియో కావాలి అంటే కనుక ఒకసారి నాకు కామెంట్ చేయండి. నాకైతే మా హస్బెండ్ క్రియేట్ చేశారు. సో నేను ఒకసారి తెలుసుకొని full details మళ్ళీ నేను ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తాను మీకు కావాలి అంటే కనుక. సో చేసుకున్నాక బాగానే ఉంది. ఫస్ట్ ఆర్డర్ ఎప్పుడు వస్తుంది అని చెప్పి నేను అందరిలాగే వెయిట్ చేశాను. సో ఫస్ట్ ఆర్డర్ అయితే వచ్చేసింది. సో ఫస్ట్ ఆర్డర్ అయితే వచ్చేసిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. సో ఇదేదో బాగుంది, మనం కూడా సక్సెస్ అయిపోవచ్చు బిజినెస్లో అని చెప్పి చాలా ఐడియాస్ వేసుకొని స్టాక్ కూడా చాలా తీసుకొచ్చాను అనమాట. దానికి సంబంధించిన కవర్స్, ప్యాకింగ్కి సంబంధించిన కవర్స్ కానీ ఇట్లాగా లేబుల్స్ కానీ మొత్తం నేను చాలా సెటప్ అయితే చేసేసుకున్నాను. బట్ స్లోగా ఫస్ట్ కొన్ని ఆర్డర్స్ అయితే వచ్చాయండి. తర్వాత తర్వాత ఏంటి అంటే మనము వేసిన అమౌంట్ MRP price Meesho ప్రైస్కి మనకి బ్యాంక్ సెటిల్మెంట్ పేమెంట్స్కి మాత్రం చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. మనం చూపించే ప్రైస్ ఒకటి ఉంటుంది, మనకి పడే ప్రైస్ ఒకటి, మనకి బ్యాంక్ సెటిల్మెంట్ ప్రైస్ ఒకటి ఉంటుంది అనమాట. సో ఇదంతా తర్వాత. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఏంటంటే మనము ఆర్డర్స్ అనేది ఒకసారి స్టార్ట్ అవుతాయి, సడన్గా ఆర్డర్స్ అనేది ఆగిపోయాయి అనమాట. అబ్బాయి ఏంటి ఆర్డర్స్ అస్సలు రావట్లేదు, 1 వీక్ అయిపోతుంది ఆర్డర్స్ రావట్లేదు అనుకుంటూ ఉన్నాను. సడన్గా మీషో నుంచి కాల్ వచ్చిందనమాట. వాళ్ళు ఇంగ్లీష్ are హిందీలోనే మాట్లాడతారు, తెలుగు అస్సలు మాట్లాడరు అనమాట. సో ఒక్క కాల్ ఏమో నాకు తెలుగుది వచ్చిందనమాట. సో బై ఏమో ఉన్నారో లేదో తెలుగు వాళ్ళు మనకైతే తెలియదు. ఎక్కువ హిందీ ఆర్ ఇంగ్లీష్ వాళ్ళే మనకి కాల్ చేస్తూ ఉంటారు. అది కూడా పర్లేదు, బాగానే మాట్లాడతారు. ఏంటంటే ఆ కాల్ Meeshoలో మీ ప్రొడక్ట్స్ అనేది చాలా ప్రైస్ ఎక్కువ ఉంది, మీకు కాంపిటీటర్స్ ఉన్నారు కదా, సో వాళ్ళ శారీస్ అవి కొంచెం తక్కువ ప్రైస్లో ఉండేవి, మీవి కొంచెం ఎక్కువ ఉన్నాయి, మీవి ప్రైస్ కొంచెం డిస్కౌంట్ అనేది యాడ్ చేస్తే చాలా ఆర్డర్స్ వస్తాయని చెప్పి డైలీ కాల్స్ వస్తూ ఉండేవి మీషో నుంచి. సో సరే ఆర్డర్స్ వస్తాయి కదా, మనకు అంతకన్నా కావాల్సింది ఏముంది అని చెప్పి సరే డిస్కౌంట్ అనేది యాడ్ చేయండి అని మనం ఒక 10% 20% వాళ్ళు అడిగిన దానికి చెప్తామన్నమాట. సో యాడ్ చేసిన తర్వాత మనకి చూపించే ప్రైస్ ఒకటి, మీషో వాళ్ళు యాడ్ చేసే ప్రైస్ ఒకటి అనమాట. మనం యాడ్ చేసిన తర్వాత మనకి ఏంటి అంటే మనము పడిన ప్రైస్కి ఒక 50 100 మనం ప్రాఫిట్ అనేది యాడ్ చేసుకొని మనం ప్రైస్ అనేది యాడ్ చేస్తాం. బట్ పడిన ప్రైస్ కన్నా కూడా తగ్గించండి అంటే అసలు మనకి పాసిబుల్ కూడా అవ్వదు. ఎవరైనా ఒక 50 అన్న ప్రాఫిట్కి ఇవ్వగలరు, కానీ మనకి పడిన ప్రైస్, మనం పర్చేస్ చేసిన పడిన ప్రైస్ కన్నా కూడా తక్కువకైతే అసలు ఇవ్వలేం కదా. బట్ నా Meeshoలో ఏంటంటే ఎవరైనా ఆర్డర్స్ వస్తే అది డౌన్లోడ్ చేసి లేబుల్ అనేది డౌన్లోడ్ అయితేనే కానీ మనకి ప్రైస్ అనేది చూపించదు అనమాట Meeshoలో. సో నాకైతే అసలు కొన్ని ప్రోడక్ట్స్ అయితే అసలు పడిన దానికన్నా కూడా తక్కువ వెళ్ళాయి అనమాట. ఫస్ట్ ప్రాబ్లం అయితే ఇది. డైలీ కాల్స్ చేస్తారు వాళ్ళు మీషో వాళ్ళు, ఇది మీకు ఇలాగా మీ ప్రొడక్ట్స్ ఎక్కువ ప్రైస్ ఉంది తగ్గించండి తగ్గించండి అని చెప్పి. సరే అని మనం కొంచెం తగ్గిస్తే వాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసేసి అసలు పడిన దానికన్నా కూడా తక్కువ ప్రైస్కి ఇలా నేను ఒకటి ప్రాబ్లం అనేది ఫేస్ చేశాను. నెక్స్ట్ ఏంటంటే ఆర్డర్స్ వస్తాయి, బట్ పికప్ వాళ్ళు అస్సలు రారనమాట. మనకి ఈలోపు క్యాన్సిల్ అయిపోతాయి అనమాట. మనం ప్రింట్ తీసుకొని చక్కగా ప్యాక్ చేసి ఉంటాం, బట్ ఈ లేట్ అవ్వడం వల్ల ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి విసుగు వచ్చేసి క్యాన్సిల్స్ కూడా చేసేస్తున్నారు. ఇంకొక ప్రాబ్లం ఏంటి అంటే మనము ఒకసారి ఆర్డర్ అనేది యాక్సెప్ట్ చేశాక ప్యాక్ చేసేసిన తర్వాత వీళ్ళు ఏముందంటే కస్టమర్స్ ఏంటంటే క్యాన్సిల్ చేసేస్తున్నారు వన్ డే. ఈలోపు మళ్ళీ మనం ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఇంకొక ప్రోడక్ట్, అదే ప్రోడక్ట్ ఇంకొకళ్ళు ఆర్డర్ చేస్తున్నారు. సో పికప్ వాళ్ళు వచ్చే లోపే ఈ ప్రాబ్లం కూడా ఉందన్నమాట. సో అది కస్టమర్స్ది ఏం ప్రాబ్లం లేదు, బట్ మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఈ ప్రాబ్లం గురించి కూడా చెప్తున్నాను. మనం పికప్కి వెళ్ళే లోపు ఈ ప్రోడక్ట్ ఆర్డర్ చేసిన వాళ్ళు క్యాన్సిల్ చేసేసి మళ్ళీ ఇంకొక కస్టమర్ అనేది మనకి ఆర్డర్ చేసుకుంటారు. సో మనం అది ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ ఆ ప్రింట్ తీసేసి మళ్ళీ రీ ప్యాకింగ్ చేసేసుకోవాలన్నమాట. సో అది పనికిరాదు కాబట్టి, బార్కోడ్స్ అవి ఉంటాయి కాబట్టి మనం ఒక్కసారి క్యాన్సిల్ అయితే మళ్ళీ ఫ్రెష్గా ప్రింట్ తీసుకోవాల్సిందే. సో ఇదొక ప్రాబ్లం. పికప్స్ వాళ్ళైతే అస్సలు రావట్లేదండి. సరే ఆర్డర్స్ వచ్చాయి, యాక్సెప్ట్ చేసాం, పికప్స్ వాళ్ళు కూడా వచ్చారు. బట్ కస్టమర్స్ అనేది ఎలా ఆర్డర్ చేస్తున్నారో నాకైతే అర్థం అవ్వట్లేదు. ప్రోడక్ట్ అనేది ఆర్డర్ చేసి యాక్సెప్ట్ చేసి పికప్ వాళ్ళు వచ్చి మనం పంపిస్తే జస్ట్ కనీసం ప్రోడక్ట్ అనేది చూడని కూడా చూడకుండా మళ్ళీ రిటర్న్ చేసేస్తున్నారు. Meeshoలో రిటర్న్ చేసేస్తే 100 నుంచి 200 వరకు కట్ అవుతాయి అన్నమాట ప్రోడక్ట్కి. ఇంకొంతమంది ఏంటంటే మనం పంపించిన ప్రోడక్ట్ కాకుండా చినిగిపోయిన శారీస్ అలాగా ఎక్స్చేంజ్ చేసి ప్రోడక్ట్ అనేది వాళ్ళు మంచిది ఉంచేసేసుకొని కస్టమర్స్ వేరేవి ఎక్స్చేంజ్ చేసి పంపించడం, లేదా వాళ్ళకి కావాల్సినట్టుగా ప్రోడక్ట్ ఏ టైంకి యూజ్ అవ్వాలో ఆ టైంకి శారీ అనుకోండి కట్టేసేసుకొని ఫంక్షన్ అయిపోగానే మళ్ళీ రిటర్న్ చేసేయడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ అవుతున్నాయి. సో మా ఫ్రెండ్ ఎక్స్పీరియన్స్ చేసిందనమాట. తనకి 2 టైమ్స్ జరిగింది. శారీ అనేది తనవి 1500 2000 వర్త్ ఆఫ్ శారీస్ అనమాట. అవి తీసేసుకొని పాతది చినిగిపోయిన చీర మనకి రిటర్న్ చేశారు. సో ఇవన్నీ మేము కస్టమర్ కేర్కి మళ్ళీ కంప్లైంట్ చేస్తూ టికెట్ రైజ్ చేయమని చెప్తారు. దేనికైనా సరే టికెట్ రైజ్ చేయాలి Meeshoలో. సో ఆ టికెట్ రైజ్ చేసుకున్నా పట్టించుకుంటే వాళ్ళే లేరండి. 1 వీక్ 1 వీక్ అంటారు, ఈలోపు ఆ టికెట్ అనేది క్లోజ్ అయిపోతుంది. సో ఇది కూడా ఒక ప్రాబ్లం ఉంది. కస్టమర్స్ వచ్చేసి సరదాగా ఆర్డర్ చేస్తారో మరి సీరియస్గా ఆర్డర్ చేస్తారో ప్లీజ్ అండి, మీకు అవసరమైతేనే ఆర్డర్ అనేది చేయండి. ప్రోడక్ట్ అవసరం లేదు అంటే కనుక ఆర్డర్ అయితే అస్సలు చేయొద్దు. వేస్ట్గా మాకు 200 అనేది కట్ అయిపోతుంది. సో మీషో వచ్చేసి కేవలం కస్టమర్స్కే బాగా యూజ్ ఉందండి, సెల్లర్స్కి మాత్రం అస్సలు నాకైతే అస్సలు యూజ్ అయితే లేదు. నేనైతే మీషో వల్ల లాసే అయ్యాను కానీ నాకైతే ప్రాఫిటే లేదనమాట Meeshoలో. ఇంకొకటి Meeshoలో ఎవరికి యూజ్ ఉంటుంది ఏంటి అంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ ఉంటారు కదా, సో వాళ్ళకైతే తక్కువ పడుతుంది కదా ప్రోడక్ట్ అనేది. సో వాళ్ళకైతే బాగా యూజ్ ఉంటుంది. ఇప్పుడు కొంతమంది మనం శారీస్ ఒక షాప్లో తీసుకొచ్చేసి ఒక 50-100కి అలాగా ప్రాఫిట్ వేసేసుకొని మనం అలాగా స్టార్టప్ బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తాం కదా. సో వాళ్ళకైతే Meeshoలో మాత్రం అస్సలు యూజ్ లేదండి, మ్యానుఫ్యాక్చరర్స్కి మాత్రమే యూజ్ ఉంటుంది బాగా. సో ప్రోడక్ట్ వాళ్ళది, వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేస్తారు కాబట్టి సో వాళ్ళకి యూజ్ ఉంటుంది. 3K దాకా లాస్ అయ్యాను నేనైతే. నేను పెట్టుబడి పెట్టి స్టార్టప్ అండి నాది, ఎంత అందులో మళ్ళీ ఈ 3K కూడా లాస్ అంటే చాలా కష్టం కదా భరించడం. సో అందుకే నేను ఈ ఫ్రస్ట్రేషన్లో ఈ వీడియో అనేది చేస్తున్నాను. నాలాంటి వాళ్ళు స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి నా వీడియో చూస్తే ఒక క్లారిటీ వస్తుందని చెప్పి నేను ఈ మీషో గురించి ఒకటి చెప్తున్నాను అనమాట. సో స్టార్ట్ అయితే అస్సలు చేయొద్దు, పాజిటివ్ నెగిటివ్ అన్నీ తీసుకోవాలి. సో నెగిటివ్ అయినా పర్లేదు ఓకే అనుకుంటేనే మీరు Meeshoలో అనేది సెల్లింగ్ అనేది స్టార్ట్ చేసేసుకోవచ్చు. కొంతమంది లక్ ఉంటారు, బట్ నాకైతే లక్ అస్సలు లేదు. లక్ లేని వాళ్ళు మాత్రం అస్సలు ట్రై చేయొద్దు. లక్ ఉంటే మాత్రం మీరు ఎక్కడున్నా సక్సెస్ అయిపోతారు. సో అలా అయితే మీరు ట్రై చేసేసుకోవచ్చు ఈ Meeshoలో. సో నాకు లక్ లేదు, నాకు జరిగిన ఎక్స్పీరియన్సెస్ ఇవన్నీ చెప్తే మీకు ఒక ఐడియా క్లారిటీ అనేది వస్తుంది కాబట్టి నేను ఈ వీడియో అనేది సో స్టార్ట్ చేశాను. సో ఫస్ట్ ప్రాబ్లం పికప్స్కి రారు. ఓకే, పికప్స్కి వచ్చారు అంటే ప్రోడక్ట్ వెళ్తుంది, కస్టమర్స్ అయితే చూడని కూడా చూడకుండా రిటర్న్ చేసేస్తారు. ఆ రిటర్న్ లాస్ వచ్చేస్తుంది అనమాట శారీకి. ఇంకొకటి ఏంటంటే కాల్ చేసి ప్రైస్ తగ్గించండి ప్రైస్ తగ్గించండి అని మీషో వాళ్ళు మనకి డైలీ కాల్స్ చేస్తూనే ఉంటారు. సో అది కూడా మనకి మనం 10 or 15% తగ్గించమని చెప్తాం వాళ్ళు చెప్పిన దానికి. సో వాళ్ళు ఏంటంటే మనకు చూపించిన ఒకటి చూపిస్తారు, అక్కడ వచ్చేసి వాళ్ళకి నచ్చిన డిస్కౌంట్ ఇచ్చేస్తారనమాట. ఇంకొకటి ఏంటి అంటే ఆఫర్స్ ఉంటాయి, డైలీ డీల్స్ అని అలాగ కూడా ఉంటాయి. అవి కూడా అస్సలు అస్సలు ఓపెన్ చేయొద్దండి. అవి కనుక ప్రెస్ చేస్తే మీ ప్రోడక్ట్ అనేది చాలా తక్కువకి వెళ్ళిపోతుంది. మీకు పర్చేస్ చేసిన దానికన్నా కూడా తక్కువకి వెళ్ళిపోతాయి అన్నమాట. నేనైతే ఎక్స్పీరియన్స్ చేశాను. సో ఇది కూడా చెక్ చేసుకోండి. ఆర్డర్స్ వస్తాయి కదా, ఆర్డర్స్ మనం యాక్సెప్ట్ చేసి లేబుల్ అనేది డౌన్లోడ్ చేసుకుంటే కానీ మనకు ఆ ప్రైస్ అనేది రాదనమాట. సో ఇది నేను కంప్లీట్ డీటెయిల్గా చెప్పేస్తున్నాను. నేనైతే లాస్ అయ్యాను. ఎవరైనా ప్రాఫిట్ పొందిన వాళ్ళు ఉంటే కనుక ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. లాస్ అయినా కూడా ఇంత లాస్ అయ్యామని చెప్పి నాకు ఒక కమెంట్ అనేది చేయండి. సో చూశారు కదా మీషో గురించి పూర్తి డీటెయిల్స్. నేను GSTIN number తీసుకోకుండానే 3K loss అయ్యాను, అదనమాట సంగతి. సో ఇది నేను ఈ ఫ్రస్ట్రేషన్లో ఈ వీడియో అనేది చేస్తున్నాను. సో నాలాంటి వాళ్ళు స్టార్టప్ చేయాలి అనుకునే వాళ్ళకి ఒక క్లారిటీ అనమాట మీషో గురించి. ఇంకా మీ ఇష్టం, చేయాలి చేయకూడదు అన్నది మీ ఇష్టం. నేనైతే నా ఎక్స్పీరియన్స్ అనేది షేర్ చేసేసుకున్నాను అనమాట మీతో. సో చూశారు కదా ఈ వీడియో. నేనైతే ఇన్స్టాగ్రామ్ మీద ఫోకస్ చేసి ఇన్స్టాగ్రామ్లో నేను బాగా చేద్దాము, సక్సెస్ చేద్దాము అని చెప్పి, ఇన్స్టాలో అయితే మనకు బెటర్ కదా, కొంచెం మనం ప్రోడక్ట్ మనం డెలివర్ చేస్తాము. సో మాట్లాడుకొని, సో ప్రోడక్ట్ డెలివర్ ఛార్జెస్ అవన్నీ కూడా మనకు పడతాయి. అప్పుడు మనం చూసుకునే చేస్తాం కాబట్టి మనకి తక్కువ ప్రైస్ అనేది పడవచ్చు. సో నా ఐడియా అనమాట. సో నేను ఇంకా Meeshoలో కాకుండా వేరే విధంగా ట్రై చేయాలని చెప్పి ఇలాగ ట్రై చేస్తూ ఉన్నాను. యూట్యూబ్, మీషో, ఇంకా యూట్యూబ్ సారీ మీషో కాదు, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, థ్రెడ్స్ ఇలాగా ఉన్నాయి కదా సోషల్ మీడియా యాప్స్. సో దాని ద్వారా ట్రై చేయడం బెటర్ అనిపిస్తుంది. సో నేను ఇంకా అలాగే ట్రై చేద్దామని డిసైడ్ అయ్యాను. సో ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్తో షేర్ చేసేయండి. Thank you so much. Bye bye.